హలో, నేను జాఫర్ రా. క్యాటరింగ్ మొదలు పెట్టినాను. సత్యసాయి జిల్లాలో ఏడ ఫంక్షన్ జరిగినా నాకే చెప్పాలరా. క్యాటరింగ్ వచ్చి చేసి ఇస్తాను, వేరే జిల్లాలో కానీ చేసిస్తాను రో. ఏంట్రా నువ్వు అప్ప చెప్పిన ఒక్క పని సరిగ్గా చేయలేవా నువ్వు? వెయ్యి మందికి భోజనాలని చెప్పినాను నీకు, తక్కువ పడకూడదని ముందే చెప్పినాను. కావాలంటే ఎక్కువ డబ్బులు తీసుకో అన్నాను, ఎక్కువ వండినా పర్లేదు తక్కువ కాకుండా చూసుకో అన్నాను. ఇంకా చాలా మంది మిగిలిపోయారు. ఇప్పుడు వాళ్ళకి ఎలా? మా ఊర్లో నా మర్యాద అంతా వెళ్ళిపోయింది కదరా. మనిషా పశువా నువ్వు? వేరే వాడైతే కొట్టేస్తా అంటే. చూడరా, మిగిలిన వాళ్ళంతా తినకుండా వెళ్ళిపోతున్నారు. ఏంట్రా ఇది? వెయ్యి మందికి అంటే ఇంకా ఎక్కువే ప్రిపేర్ చేస్తాను. ఐదు వందల మందికి అన్నా కూడా ఇంకా ఎక్కువే తీసుకొని పోతాను. అయినా కానీ అన్నం తక్కువ పడుతుంది. యాడ పొరపాటు జరుగుతుందిరా? బాబు వీడా ఇప్పుడు చెప్తాను చూడు. అన్న కూర్చోండి అన్న.
అమ్మా, ఏ నా ఊరు బయట తీసుకొచ్చినావు?
ఏం పేరు అన్నా నీది?
నా పేరు శిక్ష అన్న.
శక్ష నా మొన్న మెయిన్ రోడ్ పక్కన షామి ఐసింట్రీ చూడు, ఆడ అన్నం తినేకి వచ్చింట్రీ చూడండి మీరు. మెయిన్ రోడ్ పక్కన.
యాడా? ఆడా
ఎవరి తరపున నన్ను వచ్చిండి ఆడ?
పెళ్లి కూతురు తరపు నుంచినా?
పెళ్లి కొడుకు తరపు నుంచా?
ఏంటి అట్లా తగులుకున్నాడు వీడు?
అన్నా నిన్న వచ్చి ఫంక్షన్ హాల్లో,
ఫంక్షన్ హాల్లో
ఆర్టీసీ దగ్గర ఫంక్షన్ హాల్లో, ఆర్టీసీ ముందర, ఆర్టీసీ ముందర ఫంక్షన్ హాల్లో లంచ్ టైంలో ఆ ఫంక్షన్ హాల్లో తినేకి వచ్చి చూడన్నా బిర్యానీ, కచంబర్ చేతిలో బిర్యానీ, రెండు సార్లు స్వీట్ తాగినారు.
ఏడానా? ఎక్కడన్నా? ఆర్టీసీ పక్కన ఫంక్షన్ హాల్. ఎట్లా తిన్నానో చూసినారా వీడు?
కబాబ్ వేయలేదంటే అడిగి మరీ వేయించుకున్నారు.
అవును,
మొదటి బంతిలో కూర్చొని లాస్ట్ బంతి వరకు తిన్నారు.
నా వ్యవహారమంతా చూసినాడు వీడు. అవునా? అవును అవును.
ఆడేవాడి తరపున వచ్చిండేది నువ్వు?
పెళ్ళి కొడుకు తరపు నుంచినా?
ఈ ఫంక్షన్లో పెళ్లి కూతురు తరపు నుంచి ఫస్ట్ దానిలో పెళ్లి కొడుకు.
పెళ్ళి కొడుకు పెళ్ళి కొడుకును
ఈరోజు ఆడ పెడుతున్నారు తెలుసా నా భోజనాలు?
ఇంతవరకు ఎవరు ఇంకా పిలిచలేదన్నా.
అన్నా మా ఊర్లో ఏడ దావత్ జరిగినా వచ్చేస్తారు కదా, ప్రతి ఫంక్షన్లో కనిపిస్తారు. రిలేటివ్స్ ఫ్రెండ్స్ ఎక్కువనా మీకు పెనుగొండలో?
పెనుగొండంతా స్నేహితులు ఎక్కువనా నాకు, అందుకని వెళ్ళిపోతానా పెళ్ళికి తినేకి.
ప్రతి ఒక్కరు పిలుస్తారు మీకు.
అందరూ పిలుస్తారు, వచ్చేయమంటారు భోజనానికి.
అంటే పెనుగొండలో ఎక్కువ స్నేహితులు ఉన్నారు అంటావు, రిలేటివ్స్ కూడా ఉన్నారు.
అవునా? ఉన్నారన్నా. అవునన్ను
నీ అబ్బ తిండిపోతున్నా కొడక, ఎక్కడ పెనుగొండలో ఫంక్షన్ జరిగినా వచ్చేస్తావు కదరా. ఊరంతా తెలుసా నీకే? కాదురా, పెనుగొండలో యాడ ఫంక్షన్ భోజనాలు ఉన్నా ఎట్లా తెలిసిపోతుందిరా నీకు?
అన్నా. లేదన్నా, అది కాదన్నా, నేను కొందరికి విజిటింగ్ కార్డులు ఇచ్చినా, వాళ్ళు నాకు ఫోన్ చేసి పిలుస్తారు, భోజనాలు పెడతాను రా. వాళ్ళకు నేను ఒకటి విమలు ఇప్పించేస్తాను. నా ఈరోజు కూడా భోజనాలు ఉన్నాయి పదామా, ఆడ మటన్ పెడతారంట, ఆడ పోయి కడుపు నిండా తినొస్తాము.
నీ తరపు నుంచి ఎన్ని ఫంక్షన్లలో మాట పడ్డానురా నేను. క్యాటరింగ్ చేస్తాను, ప్రతి ఒక్కటి క్యాలిక్యులేట్ చేసుకొని ఎక్కువే వండుకొని పోతాను, అయినా కానీ తక్కువ పడుతుంది. ఎట్లా తక్కువ పడుతుందిరా అని అర్థం కాక ఎన్ని చోట్ల తిట్లు తిన్నాను రా నీ అవ్వ.
No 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 కొట్టాదునా కొట్టదునా నా చెప్పేది నా కొట్టద్దునా నాకు.
నా కొడక నీ అబ్బా
నువ్వు అది కాదు నా, అది కాదు నా, చెప్పేది నా, చెప్పేది నా, కొట్టదునా
ఏంట్రా వినేది? ఏంట్రా కొట్టుకుంటూ ఉండేది?
నువ్వు కొట్టదు నువ్వు.
ఏంట్రా కొట్టద్దు అంటున్నావు?
ఏంటి ఏంటి నీది? నువ్వు క్యాటరింగ్ చేసే చోట నేను వచ్చి తినడం లేదు. నేను ఎక్కడ తింటానో నువ్వు వచ్చి అక్కడ క్యాటరింగ్ చేస్తావు.
నీ అబ్బా జోకులు జోకులు.